బ్రేక్ఫాస్ట్ ఏమీ లేనప్పుడు చాలా న్యూట్రిషన్స్ ఉన్న ఈ ఒక్క smoothie చేసుకుంటే చాలండి, అసలు మనకు ఆకలి కూడా అనిపించదు. ఇది పిల్లలకి మీరు వీక్లీలో 2 టైమ్స్ అన్నా మీరు ఇది పెడితే చాలా హెల్తీగా ఉంటారు. ఇది పిల్లలకే కాదండి, పెద్దోళ్ళకి కూడా చాలా మంచిది. ఇది బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, మనకి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. మీకు ఈరోజు avacadosmoothie ఎలా చేయాలో చూపించబోతున్నాను, అది ఎలాగో చూద్దాం. చియా సీడ్స్ అంటే ఇవండి, హెల్త్కి కూడా ఇవి చాలా మంచిది. చియా సీడ్స్ తీసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రాత్రి పాలలో నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇలా మనకి అవకాడో దొరుకుతుంది మార్కెట్లో. ఈ అవకాడో కొంచెం పచ్చిగా ఉంది, కొంచెం కలర్ వస్తే మారుతుంది, బాగుంటుంది. ఈ అవకాడోని తీసుకుని లోపల ఇలాగా పల్ప్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పల్ప్ వచ్చేస్తుందండి మనకి కొంచెం పండితే. ఈ పల్ప్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని దీంతో పాటు మనకి బనానా, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నలుగురు మనుషులకైతే 2 బనానాస్ సరిపోతుందండి. 2 బనానాస్ వేసుకొని
దాంట్లో ఇలాగా నట్స్ ఉన్న పేస్ట్ దొరుకుతుందండి అమెజాన్లో. మీకు కావాలంటే ఇలా పేస్ట్ వేసుకోవచ్చు, లేకపోతే విడివిడిగా అన్న నట్స్ వేసుకోవచ్చు పేస్ట్ చేసి.
ఈ నట్స్ పేస్ట్ వేసుకొని
మీకు దీంట్లో షుగర్ కావాలంటే వేసుకోవచ్చండి, ఇంకా హెల్తీగా కావాలంటే హనీ వేసుకోవచ్చు. కానీ మేము వేయలేదు, ఇవి ఆల్రెడీగా స్వీట్ ఉన్నాయని వేయలేదు.
కొంచెం పాలు పోసి మీకు ఎన్ని గ్లాసులు కావాలో అన్ని గ్లాసులు బట్టి మీరు దీంట్లో ఏ పాలన్నా పోసుకోవచ్చు, టోన్డ్ మిల్క్ అన్నా కూడా పోసుకోవచ్చు అండి. పాలు పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాక మనం ఏవైతే చియా సీడ్స్ నానబెట్టి ఉంచుకున్నామో ఆ సీడ్స్ని కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలండి. ఆ చియా సీడ్స్ పాలని వేసేసి మామూలుగా స్పూన్ తోటి తిప్పేసుకోవటమే. మీకు ఇంకా చిక్కగా కావాలంటే ఇలా ఉంచుకోవచ్చు, లేకపోతే ఇంకొంచెం పలుచగా కావాలి అనుకుంటే
పాలు పోసుకుని కలుపుకోవచ్చు. కన్సిస్టెన్సీ, థిక్నెస్ మీరు తినేదాన్ని బట్టి చూసుకుని కలుపుకోవాలి.
ఇలా అంతా మిక్స్ చేసుకున్నాక దానిపైన మీకు కావాల్సిన నట్స్ వేసుకొని దానిపైన పీనట్ బటర్ వేసుకొని తినటమే. నిజంగా అండి, హెల్త్కి చాలా మంచిదైన ఈ smoothie ని మాత్రం పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ వీక్లీ ట్వైస్ అన్న తింటే చాలా హెల్త్కి మంచిది. దీంట్లో ఫైబర్ ఉంది, అన్ని విటమిన్స్ ఉన్నాయండి, కంటికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching from sweet tooth bakes.